Hi dear aspirants, welcome to PPS Academy. So ఈ వీడియో అనేది రీసెంట్గా మనకి డిస్ట్రిక్ట్ కోర్ట్ యొక్క నోటిఫికేషన్కి సంబంధించిన అప్డేట్ మనకి. సో డిస్ట్రిక్ట్ కోర్ట్ నోటిఫికేషన్ అనేది ఆల్రెడీగా వచ్చి 2 months అనేది గడుస్తుంది. చాలామంది పిల్లలు సరే ఎగ్జామ్ ఎప్పుడు సార్, ఇంకా ఎగ్జామ్ డేట్స్ అనేవి అప్డేట్ కాలేదా, ఇటువంటి రకంగా మనకు అడుగుతున్నారు. సో ఆల్రెడీగా ఆ పాయింట్ మీద అనేది మాట్లాడుతూ, సో మన యొక్క థర్డ్ బ్యాచ్కి సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ అయినటువంటి అనౌన్స్మెంట్ గురించి కూడా మాట్లాడుతున్నాం. సో ఇప్పటికీ 2 బ్యాచెస్ అనేది కంప్లీట్ చేసుకుంటూ, సో వాళ్ళందరూ డైలీగా ఎగ్జామ్స్ రాసుకుంటూ చాలా చక్కగానే ప్రిపరేషన్లో ఉన్నారని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే PPS Academy అంటేనే సో లైవ్ ఇంటరాక్షన్ ప్రోగ్రామ్, అంటే స్టూడెంట్స్తో ముఖాముఖిగా మాట్లాడి లెసన్ చెప్పేది, ఎక్కడో మనకి రికార్డెడ్ వీడియోస్ అనేవి కావు. సో ఆ విధంగా బ్యాచ్ 1, బ్యాచ్ 2 అనేవి కంప్లీట్ అయింది. సో మనకంటూ ఒక ప్రాపర్ ప్లానింగ్తో వెళ్తున్నాం. అంటే గత ప్రశ్నాపత్రాలు అనేవి పరిశీలించవచ్చు, ఎప్పటి నుండి అనేవి అంటే ఏ యొక్క సిలబస్లో ఏ ఏ ఎన్నెన్ని మార్కులు అనేవి వచ్చాయి అనేటువంటి ఒక వెయిటేజ్తో అనేది మనం ముందుకు వెళ్తూ సిలబస్ని ఒక మైక్రో లెవెల్ అంటే చాలామందికి అర్థం అవడం లేదు ఇక్కడ. అంటే సిలబస్ని అందరూ చదువుతున్నారు కానీ ప్రాపర్గా చదవడం లేదు. అంటే ప్రాపర్గా అంటే ఏంటి, సపోజ్కి AP HIGHCOURT సిలబస్లో Indian art and culture, dances and music అనేటువంటి టాపిక్ ఉందనుకుందాం. ఇందులో ఏం ఫాలో అవ్వాలి, ఏం ఫాలో కాకూడదు అనే విషయం అనేది ఎగ్జామ్ ఇంకొక 40 డేస్లో జరుగుతున్నప్పుడు కూడా స్టూడెంట్లలో క్లారిటీ లేదు. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూ మీద కొంచెం సిలబస్ని మైక్రో లెవెల్లో అనేది అధ్యయనం చేసుకోవాలి. అంతేకాకుండా సో జూలై 3 అనగా రేపు జూలై 3 నుండి థర్డ్ బ్యాచ్ అనేది కూడా మన PPS అకాడమీలో స్టార్ట్ అవుతుంది. సో మీకు తెలిసిందే, బ్యాచ్కి అనేది 30 మెంబర్స్ని మాత్రమే మనం తీసుకుంటాం. సో ఎగ్జామ్స్ ప్లస్ కంటెంట్తో చాలా చక్కనటువంటి ఈ యొక్క మెటీరియల్ని అందిస్తూ మీకంటూ PPS Academy నుండి రాబోయేటువంటి 30 డేస్లో ఏపీ హైకోర్టుకు సంబంధించినటువంటి మైక్రో లెవెల్లో ఉండేటువంటి సిలబస్ని అనేది అందిస్తూ, అంటే మైక్రో లెవెల్లో ఉండేటువంటి ప్రతి పాయింట్కి మెటీరియల్, అదేవిధంగా కొన్నిటిని ఇంటరాక్టివ్ క్లాసెస్ అంటే డైరెక్ట్గా లైవ్ ఇంటరాక్టివ్ క్లాసెస్ ద్వారా మీకు అనేది థర్డ్ బ్యాచ్ అనేది స్టార్ట్ కాబోతుంది. అయితే ఇక్కడ మరొక విషయం ఏంటంటే Indian art and culture, dance and music అని చెప్పుకున్నాం కదా, అందులో ప్రధానంగా మనం చదవలసినవి ఏంటి, classical dances, so folk dances, music and musical instruments and art and కల్చర్కి సంబంధించిన current updates and temple and Indian history, art and culture and important festivals, ఇవన్నీ కూడా మనకి ఎందులోకి వస్తాయంటే ఇండియా ఆర్ట్ అండ్ కల్చర్లోకే వస్తాయి.
మరి ఇందులో ఇండియన్ ఆర్ట్ అండ్ కల్చర్ అంటే మనం ఏం చదువుతున్నాం అనేటువంటి క్లారిటీ కూడా తెచ్చుకోండి. సో ఇలా సిలబస్ని మొత్తాన్ని కూడా ఒక మైక్రో లెవెల్లో ఇండియన్ జోగ్రఫీలో ఇండియా ఏపీ పాయింట్ ఆఫ్ view ఏం చదవాలి, అదేవిధంగా ఇండియన్ పాలిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏం చదవాలి, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏం చదవాలి, ప్రీవియస్ క్వశ్చన్స్ని అధ్యయనం చేస్తూ ప్రీవియస్ క్వశ్చన్స్ అనేది ఒక ఎస్టిమేషన్ వేసుకుంటూ చూడండి ఇక్కడ. సో ప్రీవియస్ క్వశ్చన్స్ అన్నింటినీ కూడా చాలా క్లియర్గా మనం ఎస్టిమేషన్ చేసుకున్నాం. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి మన PPS Academyలో ఇంకా క్లారిటీ రాకపోయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం అనేది మనకి థర్డ్ బ్యాచ్ అనేది బేసిక్గా 1 or 2 batches complete అయిపోయిన తర్వాత నాకు కూడా కొంచెం ఫ్రీడమ్ అనేది వచ్చింది. ఎందుకంటే సరిపోతుందిలే, ఇంకా ప్రశాంతంగా ఇంకా ఎగ్జామ్ 1 మంత్లో ఉంది కదా, రివిజన్ చేసుకుంటున్నాను. కానీ చాలామంది ఫస్ట్ అండ్ సెకండ్ బ్యాచ్లో మనకాడ జాయిన్ అయిన అభ్యర్థులు చాలామందికి అనేది సజెషన్ చేసినందుకు thank you. So ఈ బ్యాచ్లో కూడా మనం ఒక 30 మెంబర్స్తో సో జూలై 3 అనగా టుమారో ఆన్వర్డ్స్ మనకి మళ్ళీ AP high court third batch అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇది ఒక మెటీరియల్ అంటే చక్కనటువంటి మెటీరియల్తోనూ చక్కనైనటువంటి కరెంట్ అప్డేట్స్తోనూ ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యే విధంగా మన క్లాసెస్ అనేవి మనకి అనేది ప్రారంభించడం జరుగుతుంది. సో రేపటి నుండి మీకు డెమో క్లాసెస్ అనేది ఒక 5 డేస్ అనేది యూట్యూబ్లో ఉంటాయి. అదేవిధంగా కోర్సు జూలై 3, 2025 అనేసి ఉంటూ సో AP high court అనేసి ఉంటుంది. 30 డేస్లో ఈ మొత్తాన్ని అంటే ఈ మైక్రో సిలబస్లో నేను చెప్పిన ప్రతి మొత్తాన్ని, ఎందుకంటే ఇది కూడా మీకు కోర్స్ కొన్ని వెమ్మటిని PDF అనేది అప్లోడ్ అవుతుంది. సో ఇమీడియట్లీ ఇక్కడ ఉండే ప్రతి అంశాన్ని కూడా ఒక 30 డేస్లో కంప్లీట్ అనేది అవుతుంది. ఇంకా ఎవరైనా ఇంకా కన్ఫ్యూజ్లో అనేది ఉండేటువంటి అభ్యర్థులు కావచ్చు, లేదా ఇంకా ఎలా చదవాలి, జీకేలో 40కి 35 అనేది ఏ విధంగా అనేది మనం అచీవ్మెంట్ చేసుకోవాలి, ఇటువంటి సందేహం ఉండేటువంటి ప్రతి అభ్యర్థి కూడా చాలా క్లారిటీగా ఈ థర్డ్ బ్యాచ్లో అనేది చేరవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే అప్లికేషన్ వేశామా, సో దానికి సంబంధించినటువంటి విషయాన్ని మనం ఎంత బాగా అవగాహన చేసుకుంటూ ఎగ్జామ్లో అటెంప్ట్ ఇచ్చామా అనేది ఇంపార్టెంట్. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో AP high court కూడా రాబోతుంది, వాళ్ళకు కూడా ఇది ఒక చక్కని అవకాశంగా మనం చెప్పొచ్చు. సో డిస్ట్రిక్ట్ కోర్టుకి అనేది ఇంకా టైం కంప్లీట్ అయింది. August first week and second week అంటున్నారు కాబట్టి ఎగ్జామ్స్. సో ఇది థర్డ్ బ్యాచ్ అనేది ఇంకా ఇక్కడితో మనకి అనేది సిలబస్ ఫినిష్ చేసుకుంటూ రివిజన్ చేసుకోవాలి. సో మనకు అక్కడ క్లాస్ టైమింగ్స్ మీకు తెలిసిందే, మార్నింగ్ అనేది క్లాస్ ఉంటుంది. ఏదైతే మార్నింగ్ క్లాస్ చెప్పానది మొత్తం మీరు పగల మొత్తం చదువుకోండి. ఈ లోపల నేను డ్యూటీ కంప్లీట్ చేసుకొని వచ్చి ఈవినింగ్ అనేది దాని మీద ఎగ్జామ్ ఉంటుంది. అంటే మీకేంటి, సో ఫస్ట్ వన్, ఫస్ట్ లెసన్ అనేది ఏం చదవాలి ఏంటి అనేది క్లారిటీగా ఉంటుంది. సెకండ్ వన్ మెటీరియల్ అప్లోడ్, మీకు ఒక 10కి 11కి మెటీరియల్ అప్లోడ్ చేస్తాను, మార్నింగ్ క్లాస్ చెప్తాను. ఈవినింగ్ 6, 7, 8 కల్లా మీకు ఏం చేస్తానంటే ఆ 3 టైంలో ఏదో ఒక టైంలో ఎగ్జామ్ కూడా పెట్టడం జరుగుతుంది. ఇలా లాస్ట్ 2 బ్యాచెస్ని కూడా చాలా క్లారిటీగా మనం కంప్లీట్ చేయడం వల్ల సో వాళ్ళు ఒక నమ్మకం అనేది ఏర్పడింది. అరే మెటీరియల్ ఉంటుంది, ఎగ్జామ్స్ ఉంటున్నాయి అండ్ క్లాసెస్ ఉంటున్నాయి, ఇంత క్లారిటీగా మనం అధ్యయనం అనేది చేస్తున్నాం, డెఫినెట్గా రివిజన్ అనేది చేసుకున్నట్లయితే ఎగ్జామ్ అనేది వస్తుందనేది వాళ్ళ క్లారిటీ అనేది బిల్డ్ అయింది. అదే క్లారిటీ థర్డ్ బ్యాచ్ కూడా ఉంటుందని ఆశిస్తూ సో జూలై 3 అంటే టుమారో నుండి మీకు ఏంటంటే ఏపీ హైకోర్టుకి సంబంధించిన థర్డ్ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇంకా ఎవరైనా అడ్మిషన్స్ కావాలనే వాళ్ళు సో నా నెంబర్ 7670892051 ఈ నెంబర్కి అనేది మీరు ఒక మెసేజ్ అనేది చేయొచ్చు. లేకపోతే డైరెక్ట్గా కోర్సులోకి వెళ్ళి PPS Academy app అనేది డౌన్లోడ్ చేసుకొని డైరెక్ట్గా కోర్సులోనైనా మీరు వీడియోని అనేది చూడొచ్చు. సో ఇదండి ఈ వీడియో యొక్క ప్రధానమైన ఉద్దేశం. So thank you for all.